జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి కూడా నా ధన్యవాదములు, నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం బ్రహ్మ విహారాలు అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ బ్రహ్మ విహారాలు అని బుద్ధుల వారు చెప్పడం జరిగింది. తరువాత మన గురువు గారు అయినటువంటి పత్రిజీ వారు కూడా చెప్పడం జరిగింది, మనం తెలుసుకున్నాము. అయితే 2 యుగాల క్రితమే వశిష్ఠుల వారు కూడా ఈ బ్రహ్మ విహారాల గురించి చెప్పడం జరిగింది. చూసారా, ఈ బ్రహ్మ విహారాల గురించి ఎప్పుడో ఉంది, ఎన్నో యుగాల క్రితమే మనకి చెప్పబడి ఉంది. కానీ మనము వాటిని ఆచరించడం లేదు. మరి ఇన్ని యుగాలు గడిచినా, ఇన్ని సంవత్సరాలు గడిచినా మనము వాటి గురించి, వారి గురించి చెప్పుకుంటున్నామంటే ఎంతో గొప్ప విషయాలను మనకి అందించారు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. వాటి మీద మనము శ్రద్ధ పెట్టాలి. అయితే మరి ఈ బ్రహ్మ విహారాలు అనేవి 4 రకాలు. అవి ఏమిటంటే, 1 మైత్రి, 2 కరుణ, 3 ముదితం, 4 ఉపేక్ష. ఈ 4 కూడా ప్రతి సాధకుడు, ప్రతి మానవుడు కూడా కలిగి ఉండాలి. మరి ప్రాపంచికంలో ఉన్న మానవులు 2 వర్గాలుగా ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారు సాధకులు కూడా 2 రకాలుగా ఉంటారు. మరి ప్రాపంచికంలో 2 రకాలుగా ఎవరు ఎలా ఉంటారు అంటే, చాలా గొప్పగా ఉన్నవారు అంటే ఆర్థిక పరంగా వారు బాగా ఎదిగి ఉన్నవారు, అలాగే చదువులో బాగా చదివి ఉన్నత స్థానానికి చేరినవారు, మంచి ఉద్యోగాలు చేసేవారు, మంచి వ్యాపారాలు చేసేవారు, ఇలా బాగా భోగాలను అనుభవిస్తూ మంచిగా జీవిస్తూ ఉంటారు. అంటే బాగా ఉన్నవాళ్ళు అంటాం మన వాడుక భాషలో. అలా ఒక రకం వారు ఉంటారు. ఇంకొకరు లేని వారుగా ఉంటారు. అంటే వారికి ఎటువంటి ఆస్తుపాస్తులు ఉండవు, కష్టాల్లో, దుఃఖాల్లో, సమస్యల్లో ఉంటూ ఉంటారు. వీరు తక్కువగా ఉంటారు. మరి మనము ఇక్కడ మైత్రి ఏ విధంగా ప్రాపంచిక విషయంలో ఉండాలి అంటే, మైత్రి అంటే స్నేహం. మనం ఎక్కువగా ధనం ఉన్న వారి పట్ల మనము స్నేహాన్ని పెంచుకోవాలి. ఇలా స్నేహాన్ని పెంచుకుంటే మనకి ఏదైనా కొన్ని నేర్చుకోవాల్సినవి వారి వద్ద నుండి ఎలా చదవాలి అని కానీ, ఎలా వ్యాపారం చేయాలి అని కానీ, లేదా ఎలా ఉన్నతంగా బ్రతకాలి అని కానీ మనకి కొన్ని మెలకువలు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఉన్నవారి పట్ల మనం అసూయ, ఈర్ష్య, ద్వేషం పెంచుకోకుండా వారితో చక్కగా స్నేహం చేయాలి. స్నేహం చేసినప్పుడు మనము కూడా ఎదగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఉన్నవారు అంటే మనకన్నా తక్కువ స్థాయిలో, కొంచెం తక్కువ స్థాయిలో ఉన్న వారి పట్ల మనము కరుణ చూపించాలి. అంతేకాని వారిని చూసి మనం చులకనగా చూడకూడదు. వారిని ఏదైనా అనకూడని మాటలు అనకూడదు, హింసించకూడదు, వారికి బాధ కలిగించకూడదు. ఇలా మనకన్నా తక్కువ ఉన్న వారి పట్లేమో కరుణ కలిగి ఉండాలి. మరి ఈ ప్రాపంచికంలో ఉన్నతంగా ఉన్నవారికి అలా ఎందుకని, ఇలా లేనివారుగా ఎందుకని ఉంటున్నారు అంటే, మరి ఈ ఉన్నవారుగా ఉన్నవాళ్ళు అంటే వీరు ఎన్నో జన్మలు తీసుకుని ఉండవచ్చు, ఇది కూడా ఒక కారణం కావచ్చు. మరి ఈ కింది స్థాయి వారు తక్కువ జన్మలు తీసుకుని ఉండవచ్చు. ఆ పై స్థాయి వారు గత జన్మల్లో ప్లస్ ఈ జన్మలో కూడా, గతంలో ఈ జన్మలో గతం రోజుల్లో అన్నమాట, గతం సంవత్సరాల్లో ఎక్కువ కష్టపడి ఉండవచ్చు. మరి వీరు ఈ కింది ఉన్నవారు గత జన్మల్లో ఎక్కువ కష్టపడి ఉండకపోవచ్చు, వారు చేసుకున్న కర్మలు కావచ్చు, తక్కువ జన్మలు కూడా తీసుకుని ఉండవచ్చు. అందుకే వారు ఆత్మపరంగా ఎదగలేకపోయి ఉండవచ్చు. అందుకే వారి ఆర్థిక స్థితి కూడా తక్కువగా ఉండవచ్చు. ఇలా వారి యొక్క గత జన్మలు తక్కువగా ఉండడం అనుకోవచ్చు, లేదు వారి యొక్క కర్మానుసారంగా ఇలా కొంచెం తక్కువగా ఉండవచ్చు. ఎప్పుడైనా ఎవరైనా మంచి మార్గంలోకి మంచిగా ఎదగడానికి అవకాశం ఉంది. అలానే మనము వారిని తక్కువగా చూడనవసరం లేదు. కాబట్టి ఉన్నవారి పట్ల స్నేహంతో, కొంచెం మనకన్నా తక్కువ ఉన్నవారి పట్ల కరుణతో ఉండాలి. మరి ఆధ్యాత్మికంగా ఎలా అంటే, ఆధ్యాత్మికంగా ఉన్నప్పటికీ కూడా మనకన్నా ఆధ్యాత్మికంగా మనకన్నా ఎక్కువ సాధన చేస్తున్నవారు, మనకన్నా ఆత్మపరంగా ఎక్కువ ఎదిగిన వారు, మనకన్నా ఎక్కువ గ్రంథ పఠనం చేస్తున్నవారు, అంటే ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతున్నవారు, అలాగే మనకన్నా ఎక్కువ ఆధ్యాత్మిక మార్గాల్లో పాల్గొంటున్నవారు, అలాగే మనకన్నా ఎక్కువ ఆధ్యాత్మిక సేవలు చేస్తున్న వారి పట్ల కూడా మనము స్నేహం కలిగి ఉండాలి. వారు మనకన్నా ఎక్కువ కష్టపడి సాధన చేస్తున్నారు, అలాగే ఆ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటున్నారు. కాబట్టి మనము అంత చేయలేకపోతున్నాము. మన పరిస్థితుల వల్ల, మన వాతావరణం వల్ల, మన కుటుంబ వాతావరణం వల్ల కావచ్చు, మన ఉద్యోగ ధర్మాల వల్ల కూడా కావచ్చు, మనము కొంచెం తక్కువ జన్మలు కూడా తీసుకొని ఉండవచ్చు. కాబట్టి ఇలా మనకన్నా ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఎదిగిన వారి పట్ల అసూయ ఉండకూడదు, ఈర్ష్య ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు. వారితో మనం మైత్రి స్నేహం చేయాలి. అలాగే మనకన్నా తక్కువ స్థాయిలో ధ్యానం చేస్తున్న వారి పట్ల, సాధకుల పట్ల, అసలు ధ్యానంలోనికి రాని వారి పట్ల కూడా మనము కరుణ కలిగి ఉండాలి. అలాగే మనకన్నా తక్కువ జంతువులు, పక్షులు ఉన్నటువంటి తక్కువ జాతుల పట్ల కూడా మనము కరుణ అనేది మనము చూపించవలసి ఉంది. ఇంకా మూడవది ఉపేక్ష. ఉపేక్ష కూడా మనము మనకన్నా తక్కువ ఉన్న వారి పట్ల ఉపేక్ష కలిగి ఉండాలి. వారు కూడా ఎప్పటికైనా ఈ మార్గంలోనికి, ఈ ఉన్నతమైన జీవితంలోనికి తప్పక వస్తారు. వారు కొన్ని జన్మలు తక్కువ తీసుకుని ఉండవచ్చు, అలాగే కొంచెం తక్కువ కష్టపడుతున్న వారై ఉండవచ్చు, ఇలా రకరకాల కారణాలు ఉండవచ్చు అండి. కాబట్టి మనము ప్రాపంచికంలో అయినా ఆధ్యాత్మిక మార్గంలో అయినా సరే ఇటువంటి కింద మనకన్నా కొంచెం కింద ఉన్న వారి పట్ల మనము ఉపేక్ష కలిగి ఉండాలి. అంటే చూస్తూ ఉండాలి అంతే. మనం చెప్తాము, వారు వింటారు, వినకపోతారు తరువాత విషయం. వారి సమయం వచ్చినప్పుడు వారు కొన్ని జన్మలు ఎక్కువగానే తీసుకోవచ్చు. తీసుకొని అప్పుడైనా సరే ఎప్పటికైనా సరే వారు తిరిగి మరలా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావాల్సే ఉంటుంది. కాబట్టి వారి పట్ల మనము కొంచెం ఉపేక్ష కలిగి ఉండాలి. అలాగే ముదితం, మనకన్నా పై స్థాయిలో ఉన్న వారి పట్ల ప్రాపంచికంలో కావచ్చు, ఆధ్యాత్మిక మార్గంలో అయినా కావచ్చు, వారు మనకన్నా ఎక్కువ ఎదిగినప్పుడు మనము చక్కగా సంతోషించాలి. అబ్బా, వారు ఎంత బాగా చేస్తున్నారు అని అనుకొని మనం కూడా ఆ విధంగా చేయడానికి మనము కూడా ప్రయత్నం చేయాలి. అంతేగాని వారు ఎదిగారు అనేసి మనము అసూయ పడకూడదు. అలాగే ఈర్ష్య, ద్వేషం కూడా పెంచుకోకూడదు. వారి పట్ల చక్కగా మనము సంతోషంగా ఉండాలి. వారు హాయిగా ఉన్నారు, మంచి మార్గంలో ఉన్నారు, మంచిగా ఉన్నారు అని మనము సంతోషపడాలే కానీ అసూయ పడకూడదు. మనలో ఈర్ష్య ద్వేషాలను కూడా నింపుకోకూడదు. ఇది ఫ్రెండ్స్, మనము ఈ విధంగా మనము అందరి పట్ల ప్రాపంచికంలోనే కావచ్చు, ఆధ్యాత్మిక మార్గంలోనే కావచ్చు, మనము చక్కగా స్నేహాన్ని కలిగి ఉండాలి. అలాగే ముదితం సంతోషాన్ని కలిగి ఉండాలి, కరుణ కలిగి ఉండాలి. ముదితం సంతోషము, ఉపేక్ష, స్నేహం, కరుణ, ఈ నాలుగు కనుక మనము కలిగి ఉంటే మనం కూడా మంచిగా ఎదిగే అవకాశం ఉంది. మరొకసారి చెప్పుకుందాము. మైత్రి, కరుణ, ముదితం, ఉపేక్ష, ఈ నాలుగు కూడా ప్రాపంచిక మార్గంలోనే కావచ్చు, ఆధ్యాత్మిక మార్గంలోనైనా కావచ్చు, మనం ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉంటే మనము మంచిగా సాధన చేసుకొని మంచిగా ఎదిగే అవకాశం ఉంది. అలాగే గురువుగారు పత్రిజీ వారు కూడా చక్కగా అందరితో స్నేహంగా ఉండేవారు. అలా బాగా ధనం సంపాదించి మంచి పదవుల్లో ఉన్న వారి పట్ల కూడా ఆయన చక్కగా స్నేహాన్ని కలిగి ఉండేవారు. అందుకే వారందరూ కూడా మనం పిరమిడ్లు కట్టుకోవడానికి, మన పిరమిడ్ నిర్మాణానికి, ధ్యాన జగత్తుకి, శాకాహార ర్యాలీలకి, ఇలా అన్నింటికీ కూడా చక్కగా గురువు గారికి అందరూ కూడా సహాయపడుతూ ఉండేవారు. అలాగే తక్కువ ఉన్న వారి పట్ల కరుణ చూపించేవారు. వారు ఏమి చెప్పినా వినేవారు ఓపికగా. అందుకనే ఆయన అందరూ చెప్పింది వినాలి అని చెప్పేవారు. కాబట్టి మన గురువు గారు అయినటువంటి పత్రిజీ గారి గురించి నుండి కూడా మనము ఈ మైత్రి, కరుణ, ఉపేక్ష, ముదితం అనేవి కూడా మనము నేర్చుకోవాలి. ఇలా ఎవరి దగ్గరైనా సరే ఏది నేర్చుకోవాల్సి ఉన్నా కూడా మనము మంచి అనేది నేర్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్, నేను తటవర్తి వీరరాఘవరావు సార్ గారు అందించినటువంటి ఈ బ్రహ్మవిహారాలు అనే జ్ఞానాన్ని నేను తెలుసుకున్నాను, నేను అర్థం చేసుకున్నాను, మీ అందరితో కూడా పంచుకోవాలి అని ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీ అందరికీ కూడా ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.